ఆంధ్రప్రదేశ్లోనే గుంటూరు పార్లమెంట్కు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే రాజధాని ప్రాంతానికి అతి చేరువలో ఉన్న గుంటూరు పార్లమెంటు ఈసారి వచ్చేతలకి ఓవైపు PemmasaniChandrasekhar తెలుగుదేశం పార్టీ నుంచి, కిలారి రోసయ్య అంటే వైసీపీ పార్టీ తరఫున పొన్నూరు ఎమ్మెల్యేగా పనిచేస్తున్న వ్యక్తి ఒకవైపున పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉండబోతుందంటారు?
రంగరంగ వైభవంగా ఉండబోతుంది. పెమ్మసాని అంటే ఒక ఎడ్యుకేషన్ పర్సను, అమెరికా యుఎస్ నుంచి వచ్చాడు. భవిష్యత్తు చూపిస్తానని మాటిస్తున్నాడు కాబట్టి మనకి 1000 పడకల ఆసుపత్రి కట్టిస్తానంటాడు విశాఖలో కానీ గుంటూరు హాస్పిటల్లో. Pemmasani Chandrasekhar good person, education person. ఆయన కిలారి రోశయ్య పొన్నూరు నియోజకవర్గం ఏం చేశాడో చెప్పమనండి ఒకసారి. ఒక పొన్నూరు నియోజకవర్గంలో 9 మండలాలు 8 మండలాలు ఉన్నాయి. ఆ 8 మండలాల్లో ఏం చేశాడో చెప్పమనండి కిలారి రోశయ్య. అదే మన ఈ కాన్స్టిట్యున్సీలో, ఈ గుంటూరు జిల్లా కాన్స్టిట్యున్సీలో 7 కాన్స్టిట్యున్సీలో ఆయన ఎంపీగా గెలిస్తే ఏం చేయబోతాడు, ఒకటి చేయబోతాడు చెప్పమనండి అతన్ని. పెమ్మసాని సార్ని గెలిపించుకుంటే మనకి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చిన పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు కానీ డిగ్రీ చదువుకున్న డాక్టర్లు ఉంటారు కాబట్టి మన విశ్వవిద్యాలయాలు కానీ ఎక్కడైనా సరే 100 పడకల ఆసుపత్రి, 1000 పడకల ఆసుపత్రి కట్టిస్తానంటున్నాడు.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తేనేమో నేను పక్కా లోకల్ అంటూ కిలారి రోసయ్య చెప్తున్నారు కదా, ఎలా చూడాలంటారు ఈ పక్కా లోకల్ అనే టైటిల్ని? లోకల్ వల్ల ఉపయోగం ఏమైనా ఉందంటారా?
లోకల్ వాళ్ళ ఉపయోగం అయితే పొన్నూరు లోకలే కదా, ఏం చేశాడు పొన్నూరులో? పక్కా లోకల్ అంటే PemmasaniChandrasekhar సార్ కూడా పక్కా లోకలే కదా.
మరి అది మరీ ముఖ్యంగా చూస్తే కనుక గుంటూరు పార్లమెంట్లో ఇదొక ఆస్పెక్ట్ అయితే కనుక మరి కిలారి రోసయ్యకి అయితే కనుక రాజకీయ అనుభవం ఉంది, అంటే ఎమ్మెల్యేగా పోటీ చేసిన అనుభవం అయితే ఉంది. మరో పక్కన రాజకీయాల్లో అరంగేట్రం చేస్తున్న పెమ్మసాని గారు, ఈ వీళ్ళిద్దరికి అనుభవం ఉన్న వ్యక్తికి రాజకీయాల్లో అరంగేట్రం చేస్తున్న వ్యక్తికి మధ్య యుద్ధం ఎలా ఉండబోయిద్ది అంటారు?
యుద్ధం అనేది అలా పక్కన పెట్టండి. చంద్రశేఖర్ అనే ఒక ఎడ్యుకేషన్ పర్సన్, ఆయన ఒక మోటివాడు. సో ఆయన చేసేది ఏమో అభివృద్ధి ఉంటుంది, యుద్ధం రంగరంగ వైభవంగానే ఉంటుంది.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మరి గడిచిన ఈ 4 సంవత్సరాల 11 నెలల 24 రోజుల పరిపాలన గురించి ఏం చెప్తారు మరి మీరు?
ఏం పరిపాలన ఉంది సార్? ఏ రాజధాని లేని రాష్ట్రం ఉంది, ముండమోసిన మొగుడాలు ఉంది. మంది ఏం బాగుంది చెప్పండి. రాజధాని 3 రాజధాని అంటాడు, అక్కడ పెడతానంటాడు, ఇక్కడ పెడతానంటాడు, ఆడు చేస్తానంటాడు, ఏడు చేస్తానంటాడు. ఇంకేది మన రాజధాని ఏది? ఏం పరిపాలన చేశాడు?
అసలు రాష్ట్రానికి రాజధాని అవసరమే ఉందని చెప్పి మరి మంత్రులు ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుతున్నారు కదా,
రాజధాని లేకపోతే ఎలా సార్? రాజధాని కంపల్సరీగా ఉండాలి. తండ్రి లాంటి తల్లి లాంటిది కదా రాజధాని.
రాజధాని వల్ల అసలు ఉపయోగం ఏముంది? 4 బిల్డింగులు కడితే ఏమన్నా ఉపయోగం ఉండిద్దా ఏంది అంటున్నాడు కదా. మరి
4 బిల్డింగ్లు అంటే ఒక రాజధానికి ఉండాలి కదా, అమ్మ లాంటిది రాజధాని. ముగ్గురు అమ్మలు ఎలా ఉంటారు రాజధానికి? ఒకే అమ్మ ఉంటుంది ఎవరికైనా.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే మళ్ళీ నా మేనిఫెస్టోలోకి పెట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి, నన్ను గెలిపించండి 3 రాజధానులు చేస్తా అన్నాడు. మరి 5 సంవత్సరాల్లో ఎందుకు చేయలేకపోయాడు అంటారు?
5 సంవత్సరాల్లో ఏం చేశాడంటే అరాచకాలు, రోడ్లు లేవు. ఒకసారి సత్తెనపల్లి నుంచి పిడుగురాలు వెళ్ళాలంటే నడువులు నొప్పులు, రోడ్లు అసలు చండాలంగా ఉన్నాయి. ఎప్పుడో అప్పుడు ఇంతకుముందు ఉన్న గత ప్రభుత్వంలో TDP ప్రభుత్వంలో ఆ రోడ్లు కొద్ది గొప్ప చేసినారు. ఆ రోడ్లు పై పైన వేసి పైన బోడిద బోడిద వేసేసారు. ఆ రోడ్లు ఎంత దరిద్రం అంటే అంత దరిద్రంగా ఉంటాయి. ఎలా వెళ్ళాలి? ఇప్పుడు సపోజ్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా మనం దేనికన్నా సత్తెనపల్లి, పిడుగురాళ్ళ నుంచి సత్తెనపల్లి రావాలన్నా చాలా ఇబ్బంది పడుతుంటారు.
అంటే ఒక రోడ్లు వేస్తేనే అభివృద్ధి అంటున్నాడు కదా. మరి మన అంబటి రాంబాబు కానీ లేదంటే కనుక ముఖ్యమంత్రి కూడా అదే మాట అన్నారు, 4 రోడ్లు వేసి 4 బిల్డింగులు కట్టిస్తే అభివృద్ధి అయిపోయిద్దా అంటున్నారు కదా.
నడవడానికి రోడ్లు ఉండాలి కదా, అసలు నడవడానికి రోడ్లు ఉండాలి. 4 బిల్డింగ్లు కట్టించి నడవడానికి వెళ్ళటానికి బళ్ళు వెళ్ళటానికి రోడ్లు ఉండాలి కదా. ఇప్పుడు నువ్వు నీ ఇంటికి వెళ్ళాలని రోడ్డు ఉండాలి, గుంతలో వెళ్తారేంటి? వెళ్ళరు కదా.
నేను సంక్షేమ పథకాలు ఇవ్వటమే నా లక్ష్యం, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందించడమే నా లక్ష్యం అంటున్నాడు కదా. మరి
సంక్షేమ పథకాలు ఎవరికి అందాయి సార్? వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళకి అందాయి,
అదేంటండి ఇక్కడ కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, ప్రతి ఒక్కరికి సంక్షేమం చేయడమే నా లక్ష్యం. అందుకే 128 సార్లు బటన్ నొక్కాను, 2,74,000 కోట్లు నేను పంపిణీ చేశాను అనే మాట అయితే వాడుతున్నాడు కదా.
వాళ్ళ అకౌంట్లో వేసుకుంటున్నారు. ఏయి ఎక్కడ అభివృద్ధి? ఎక్కడ సంక్షేమ పథకాలు అయ్యి అమ్మ ఒడి అన్నీ వేస్తే అయిపోద్దా? ఏయో పిచ్చి ముందు తెస్తారు, అయిపోద్దా? ఇవన్నీ తెస్తే అయిపోతుందా? అయిపోదు కదా. రాష్ట్రం ఎలా సస్యశ్యామలంగా ఉండాలి. ఎక్కడ పెట్టిన గొడవలు, ఎక్కడ పెట్టిన అరాచకాలు,
సరే, ఇచ్చిన హామీల్లో 99.99% పూర్తి చేశాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదన్నా చేయగలిగాడంటారా?
అది కూడా లేదు సార్. 1% కూడా చేయలే రాష్ట్రానికి.
అదేంటి సార్, ఆయన ఏమో 99.99% అని క్లియర్గా చెబుతున్నాడు కదా.
1% కూడా చేయలేదు. 1 పని చేయలేదంటే మీరు నా ఎమ్మట రండి, ఈ సత్తెనపల్లి పిడుగురాళ్ళ రోడ్లే చూడండి, ఎక్కడ చూడాల్సిన అవసరం లేదు.
సరే, ఇవన్నీ చూస్తే కనుక ముఖ్యంగా ఆయన ప్రధానంగా ఇచ్చిన హామీ 2019లో మేనిఫెస్టోలో పెట్టింది మద్యపాన నిషేధం. మరి ఈసారి నవరత్నాలు ప్లస్ అంటూ కొత్త మేనిఫెస్టోలో ఆ మద్యపాన నిషేధం గురించి ఎందుకని మాట్లాడలేకపోయారంటారు?
మద్యపాన నిషేధం అంటే మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మీ దగ్గర ఓట్లు అడుగుతాను అన్నాడు. మద్యపానం చేయకుండా ఓట్లు అడుగుతాడు, దన్నాలు పెడతాడు, ముద్దులు పెడతాడు, తల్లొత్తాడు. అది
ఈసారి మేనిఫెస్టోలో ఆ మద్యపానం గురించి క్రమేపీ తగ్గిస్తానని మాత్రమే రాశాను కానీ దాన్ని పూర్తిగా రద్దు చేస్తాననే మాట ఎందుకు వాడలేకపోయాడు అంటారు?
ఆయన భయం ఏంటంటే మళ్ళీ గవర్నమెంట్ పడిపోద్ది, మద్యపాన నిషేధం నేను చేయలేనని చేత కాదని చేతులు ఎత్తాడు.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు?
నేనైతే 0 సార్,
0. అంటే 10 100కు 10 కూడా లేదు.
0.
అంటే మరీ 0 అంటే కనుక అంత పరిపాలన శూన్యం అంటారా మీరు?
పరిపాలన ఏముంది శూన్యంగా మరి 0. నేనైతే 0 ఇస్తాను. అది.
మరి చంద్రబాబు అధికారంలోకి వస్తే చేస్తానన్న హామీలన్నీ ఏమి చేయడు, ఆయన మేనిఫెస్టోలో పెట్టాడు అంటే కనుక మోసం చేయడానికే మేనిఫెస్టోలో పెడతాడని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా.
45 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉన్నారు, 73 వయసులో కూడా తిరుగుతున్నాడు. ప్రజలకు ఏదో చేయాలి ఆంధ్ర రాష్ట్రానికి. ఏదో హైదరాబాద్ డెవలప్మెంట్ చేశాడు, ఇది కూడా డెవలప్మెంట్ చేస్తాడు. చంద్రబాబుని గెలిపించాలి.
అదొకటే మోటివ్. అంటే ఆయన రోల్ మోడల్ ఏంటంటే హైదరాబాద్ అభివృద్ధి, అదొకటే కానొస్తుంది అంటారు.
హైదరాబాద్ చాలా చేశాడు కదా సార్. ఇది సచివాలయం ఎవరు కట్టారు? ప్రజావేదిక కూల్ చేశారు. సచివాలయం ఎవరు కట్టారు?
చంద్రబాబు నాయుడు గారి హయాంలో కట్టారు అది.
ఇది ప్రజావేదిక అది కూల్ చేశారు కదా ప్రజావేదిక.
అది చంద్రబాబు నాయుడు గారు. అవును, వీళ్ళు కూర్చోరు.
అమ్మ క్యాంటీన్, అన్నా క్యాంటీన్ కూల్ చేశారు కదా.
ఎస్,
అన్నాల క్యాంటీన్లు ఎక్కడ పేదలు ఎక్కడ తింటున్నారు భోజనాలు?
రోడ్ల మీద తింటున్నారు జనాలు.
అసలు రోడ్ల మీద తింటున్నారా లేంది? కొడుతున్నారు, తిడుతున్నారు, చచ్చిపోతున్నారు ఫుడ్ లేక. అదే నువ్వు అన్నా క్యాంటీన్లు పెట్టినట్టయితే ఏదో 5 రూపాయలకు ఫుడ్ తిని చాలామంది ఉండేవాళ్ళు కదా.
అంటే ఆఖరికి రాజన్న క్యాంటీన్లు పెడతామని కూడా పెట్టకుండా ఆపేశారు. మరి దాని గురించి ఏమంటారు?
ఏమనంటే అవినీతి అంటాడు, ఏమనంటే అది అంటాడు. రాజన్న క్యాంటీన్లు పెట్టాడు, ఏ క్యాంటీన్లు పెట్టాడు. పేదలు ఇంతే ఉండాలా?